యేసుక్రీస్తు శిలువపై పలికిన ఏడు మాటలు. మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మూడవ మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు. నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది, నేను దప్పికొనుచున్నాను. ఆరవ మాట యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై, సమాప్తమైనది. ఏడవ మాట లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను.